పిల్లల కోసమా పెళ్లి? తినాలన్న బుద్ధి పుట్టినట్టే పుడుతుంది జతకూడాలన్న బుద్ధి. ఆ బుద్ధి ఆ కార్యంతో తీరిపోతుంది. మళ్ళీ ఆ బుద్ధి పుట్టిన దాకా తినడు, జతకూడడు. అంటే ఆకలి కాని కామము కాని తాత్కాలికంగా ఉండేవి కాని శాశ్వతంగా చాలా కాలం కట్టిపడేసేవి కావు. ఆకలి ఉంది కదా అని మనిషిని తినమని ఒక మేకతోనో చెట్టుతోనో కలిపి కట్టి ఒకచోట పడవేయండి. దానికి మనిషి కూడా అంగీకరించడు. కామం ఉంది కదా అని ఆడదానిని మగవాడితో కట్టి పడవేయాలని ఎవరు అనుకుంటారు? అలా అనుకునేవారే అయితే ఆరంభ దశలో ఆ విచ్చలవిడి విహారాలు ఎలాగ వస్తాయి? కాబట్టి కట్టుబడి ఉండడానికి కామం కారణం కానరాదు. పెళ్లి అన్నది కట్టుబడి ఉంటేనే అవుతుంది. బిడ్డల కోసం కట్టుబడాలంటారు. బిడ్డల కోసం కట్టుబడి ఉండటం జంతువులలోనూ పక్షులలోనూ ఉంది నిజమే. కానీ ఎలాగుందో చూడండి. ఆడవాటికే ఆ కట్టుబాటు. అది కూడా బిడ్డ పెరిగినంత వరకే, అంతేగాని ఎక్కువ లేదు. కానీ మగ జంతువు ఈ కట్టుబాటులోనికి రావడం ఎందుకు, ఎలాగా? మన పెళ్లిళ్లలోలాగా ఇంతకాలం ఉండటం దేనికి? ఈ ప్రశ్నలకు బిడ్డలతో సంబంధించిన జవాబు చెప్పలేరు. ఎక్కడో ఒక రకం కోతిలోనూ, ఒకటి రెండు రకాల పిట్ట జాతులలోనూ మగది కూడా కొంత కట్టుబడి ఉంటుందంటారు. అంత మాత్రంతో తీరిపోతుందా మన పెళ్లి కట్టుబాటు? ఆ ఒకటి రెండు జాతులలో తల్లికి కొంత సదుపాయం కలిగినంత వరకే ఆ మగది కొంచెం కనిపెడుతూ ఉంటుంది. ఆ తరువాత ఆ తల్లే చూచుకోవాలి సంతానం జాగ్రత్త. అది కూడా బిడ్డ కొంచెం పెద్దదైనంత వరకే. ఇది మన పెళ్లి వంటి సంగతే అంటే నవ్వక తప్పదు. సంతానం వల్ల కలిగిన సంసారంలోనికి ఆడది రావటం ప్రకృతి వల్ల. దానిలోనికి మగవాడిని ఈడవటానికి ప్రకృతికి బలం చాలదు. అంటే మళ్ళీ ఒకసారి పెళ్లి ప్రకృతి శాసించినా పనిరాదు. మనుష్యులు తెచ్చిపెట్టింది. ఏ కారణం మీద తెచ్చిపెట్టారో, ఎలాగ దీనిని ప్రవేశపెట్టారో, అది ఎలాగ ముదిరి మొసలి అయి పట్టుకుందో ముందు ముందు చూస్తాం. కానీ మన ఆచార్యుల వారు అంతవరకు ఊరుకుంటారా? అపసవ్యపు ముండ ప్రశ్న అడిగామని ఆగ్రహం వస్తుంది. జందెం పెనవేసుకుంటూ శాస్త్రాలు చూపుతారు, నిన్న రాసినవి, మొన్న రాసినవి. అందులోనూ తెలిసిన మొర్ర కొంత, తెలియని మొర్ర పదింతలు.
పుత్రుడంటే ఒక్క తల్లికేనా, తండ్రికి మాత్రం కాడా అంటాడు ఆచార్యుడు. పుత్ అని పెద్ద నరకం ఉందంటాడు. ఆ మహానరకంలో పడకుండా రక్షిస్తాడు కాబట్టే పుత్రుడు అంటాడు. కాబట్టి మగవాడికి కూడా పుత్రుడు ఉండవలసిందే అని గద్దరిస్తాడు ఆచార్యవర్యుడు. ఇక్కడొక చిన్న విషయం మనవి చేయవలసి ఉంది. పుత్రుడు అంటే పుత్ అన్న పేరుగల నరకం నుంచి ఆ నరకంలో పడకుండా రక్షించేవాడు అని వ్యుత్పత్తి చెబుతారు. నరకములు 21 ఉన్నాయని మన మహాపండితులు స్వయంగా చూచినట్టు నిర్ధారణ చేశారు. ఆ జాబితా ఎన్నిసార్లు పరికించి చూచినా ఎక్కడా పుత్ అన్న పున్నామ నరకం కనిపించదు. ఎందుచేత? ఆ మహాశాస్త్రజ్ఞుల నాటికి 21 మాత్రమే ఉండి ఇటీవల మన పురోహితులకు ఇది 22వదిగా కనిపించిందా? కాక ఈ 21 నరకాల పేరులలో ఏదో ఒక పేరుకి ఈ పుత్ అన్న పేరుకి బదిరి బాదరాయణ సంబంధం ఉందని వ్యాఖ్యానిస్తారా? ఇదీ కాక హిందువులందరూ పుత్రవంతులైపోయినందువల్ల ఆ పున్నామ నరకానికి పనేమీ లేకపోయినందున ఆ నరకాన్నే పూర్తిగా రద్దు చేసి మూసివేశారో మన ప్రబుద్ధులే చెప్పాలి. ఆచార్యగారికి చెప్పవలసింది అట్టలేదు. ఇదంతా ఇటీవల వచ్చిన గోల. ఆచార్యులంటూ కొందరు వచ్చిన తరువాతనే మనుషులకు నరకం, దానిలోని రకాలు అన్నీ కనపడ్డాయి. అంతకు మునుపు నరకం అంటే ఆ మనుషులకు తెలిసేది కాదు. అప్పటి అమాయకపు రోజులలో నరకమనేదే లేదేమో! ప్రకృతిలో పుట్టి ప్రకృతి ప్రకారం ప్రవర్తించినప్పుడు నరకం ఎందుకు? కాల్చనా? ఈ నరకాలన్నీ ఆచార్యుల వారితోనే దిగుమతి అయ్యాయి. మొదటి మొదటి వారికి ఈ సోదే లేదు. మరొక సమాధానం చెబుతారు. పుత్రాభివృద్ధ్యర్థం అని, వంశాభివృద్ధ్యర్థం అని పెళ్లి చేసుకోవాలంటారు. అంటే పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతారు, పిల్లలు పుడితే వంశం 4 రోజులు నిలుస్తుంది. కాబట్టి పెళ్లి చేసుకోవాలంటారు శాస్త్రిగారు. ఇది చదువుకున్న తెలివి తక్కువ. ఏమంటారా? మొదటి రోజులలో తెగ అంతా ఒకటే వంశం, గుంపు అంతా ఒకటే కుటుంబం. అందులో ఎవరికి పుట్టినా వంశాభివృద్ధే, ఏ మగవాడి వల్ల పుట్టినా కుటుంబాభివృద్ధే. దీనికోసం కట్టిపీట వేయటం ఎందుకు వస్తుంది? ఇందులో ఒక చిన్న రహస్యం ఉంది. హాస్యం అనుకోగలరు. కాదు. సంతానానికి మగవాడి సంపర్కం ఉండాలా అని ఆ రోజులలో అడిగితే పక్కున నవ్వేవారు. మగవాడు ఆడదానితో జతకూడినందువల్ల పిల్లలు పుడతారన్న సంగతే ఆ రోజుల వారికి తెలియదు. వారి దృష్టిని జతకూడటం వేరు, పిల్లలు పుట్టడం వేరు. అలాంటి రోజులలో పిల్లల కోసం పెళ్లి చేసుకునేవారంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది.
పురాతన మానవులకి సంతాన కారణం బోధపడదు. ఎప్పుడో జతకూడుతారు, మరెప్పుడో సంతానం కలుగుతుంది. మనుషులలోనైనా, జంతువులలోనైనా, పక్షులలోనైనా ఈ రెండు కార్యాలకు వ్యవధి ఉంటుంది. కాబట్టి సంతానానికి ఆ జతకూడటమే కారణమని చప్పున గ్రహించలేరు. ఆ సంగతి గ్రహించడానికి చాలా తెలివి విజ్ఞానమూ కావాలి. అది అప్పటికి వారికి లేదు. వారి దృష్టిని జతకూడటం, సంతానం కలగటం అన్నవి వేరువేరు కార్యాలు, సంబంధం లేనివి. అప్పటి మనుషులు తినినట్టు తాగినట్టుగానే జతకూడేవారు. దానితో ఆ వేదన తీరిపోయేది. ఆ పని కూడా మరిచిపోయేవారు. అంతేగాని దానితో ఈ సంతానాన్ని ముడిపెట్టలేకపోయేవారు. ఇప్పటికీ అనేక అనాగరిక జాతులలో ఈ అజ్ఞానం ఉంది. పిల్లలు పుట్టడానికి ఏదో గాలి కారణం అంటారు. స్నానం చేస్తున్నప్పుడు ఏదో చేప కరిచిందంటారు. ఏదో ఒక కాయ పొరపాటున తింటే పిల్లలు పుడతారంటారు మరొక జాతి. ఒక రకం గడ్డి తింటే బిడ్డలు పుడతారని ఒక నమ్మకం. నవ్వకండి. మన లవకుశలలో కుశుడి పుట్టుక సంగతి కొంచెం చూడండి. స్త్రీ పురుషుల సంయోగం అక్కరలేదనే వారి అభిప్రాయం. వారికే కాదు, మన పురాణాలు కొంచెం చూడండి. సద్యోగర్భాలు, అయోనిజలు, పిట్టలు పుట్టించిన పిల్లలు, రజస్వల కాని బాలికలకు పుట్టిన పిల్లలు, యేసుక్రీస్తులు, కర్ణులు వగైరాలు ఎందరున్నారు కారు. కిక్కురుమనకుండా అవన్నీ నమ్మిన వారమే మనవారు. పాయసం ఇచ్చి పిల్లలు పుట్టించిన మహారుషులున్నారు. మామిడి పండుతో రెండు చెక్కలుగా పుట్టిన జరాసంధులున్నారు. సూర్యోపాసన మంత్రంతో పిల్లవాడిని కన్న కుంతి ఉంది. హ్రీం గ్రీం అంటూ 1008 సార్లు ఒక మంత్రం జపించినంత మాత్రాన సంతానం పొందిన నారీమణులున్నారు. ద్రాక్షారామ భీమేశ్వరుని ప్రార్థన మాత్రం చేత భీమకవి పుట్టాడు వితంతుకు, పతివ్రతకు కూడా ఏమో. ఈ కథలన్నీ నిన్నటిదాకా నమ్మిన వారమే, సందేహించలేదు. అంతేనా? చెవులలో నుంచి పుట్టిన పిల్లలను నమ్మాం. నీళ్లు తాగినందువల్ల మత్స్యవల్లభుడు పుట్టాడంటే నమ్మాం. మనం నమ్మనిదేది? ఎందుకు నమ్మాం? అది అసంభవం అనిపించలేదు కాబట్టే. ఆ కారణం చేతనే పూర్వపు మనుషులకు సంతాన కారణం తెలియలేదు. జతకూడటానికి సంతానం కలగడానికి సంబంధం ఉందని అనుకోలేదు. కాబట్టి సంతానం కోసం పెళ్లి చేసుకునేవారనటం వట్టి దబ్బర మోసం.
సంతానానికి సంభోగానికి సంబంధం లేదనేవారు ఇప్పటికీ అనేక దేశాలలో అనేక జాతులలో వారున్నారు. వారంతా వట్టి అనాగరికులంటారేమో! మనమేం చేశాం మొన్న మొన్నటి దాకా? రామావతారంలోనూ, కృష్ణావతారంలోనూ భగవంతుడు సాక్షాత్తుగా మానవుడయి తిరుగుతూ ఉన్న నాగరిక దినాలలో ఆ అజ్ఞానమే కనబరిచాం కాదంటారా? అంతెందుకు, ఇప్పటికీ మనకు తెలుసునా, చెట్లకు సంతానం కలగటానికి కూడా సంభోగం అవసరమని ఎంతమందికి తెలుసు? పువ్వులలో మగ, ఆడ జతకూడటం ఉందని, అది లేకపోయినట్టయితే కాయ కాయదని అంటే విత్తు కలగదని ఎందరం ఎరుగుదుము? ఎవరినైనా అడగండి, పువ్వులలో నుంచి కాయలు ఎలా పుడుతున్నాయి అని ఎందరు చెబుతారు? ఇవి శాస్త్ర పరిశోధనలు, విజ్ఞాన వికాసము అంతా సర్వతోముఖంగా సాగుతూ ఉన్న రోజులు. నాగరికత కొలువు చేసే దినాలు. ఇలాంటి రోజులలో పువ్వులు సంభోగిస్తున్నాయంటే నవ్వేవారున్నారు. అలాంటప్పుడు ఆ పూర్వపు రోజులలో మనుషులు సంతానానికి సంభోగం కారణమని గ్రహించకపోతే తప్పా? వాడిని ఏమీ అనక్కర్లేదు. ప్రకృతికి వాడు ముద్దుబిడ్డ. అటువంటి వాడు సంతానం కోసం పెళ్లి చేసుకున్నాడంటే అసంభవం, నమ్మరాని మాట.